బీజేపీ దేశంలో రిజర్వేషన్లను ఎత్తేసే కుట్ర చేస్తుందన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ప్రధానిగా మోదీ మళ్లీ గెలిస్తే 2025 రిజర్వేషన్లను రద్దు చేస్తారని కీలక వ్యాఖ్యలు చేశారు. రిజర్వేషన్లు లేని దేశాన్ని ఏర్పాటు చేయడమే బీజేపీ లక్ష్యంగా పెట్టుకుందని చెప్పారు. ఆర్ఎస్ఎస్ విధానాలను అమలు చేయడానికి మోదీ పనిచేస్తున్నారని 1925లో ఆర్ఎస్ఎస్ ఓ టార్గెట్ను పెట్టుకుందన్నారు. ఏప్రిల్ 27వ తేదీన శనివారం సీఎం రేవంత్ రెడ్డి జూబ్లీహిల్స్లోని తన నివాసంలో మీడియాతో మాట్లాడారు. రాజ్యాంగ ప్రాథమిక సూత్రాలపై బీజేపీ దాడి చేస్తుందని చెప్పారు. కార్పొరేట్ పెట్టుబడిదారులతో మోదీ దోస్తీ కట్టాడని, కార్పొరేట్ శక్తుల ముందు మనల్ని కట్టుబానిసలుగా చేసే కుట్ర జరుగుతుందని సీఎం అన్నారు.
సముద్రం పక్కన సంసారం మొదలుపెట్టిన ఈస్ట్ ఇండియా కంపెనీ అక్కడి నుంచి కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా జాతుల మధ్యలో ప్రాంతాల మధ్యలో వైరం సృష్టించి రాజ్యాలను ఆక్రమించి అఖండ భారతదేశాన్ని మొత్తాన్ని తమ గుప్పిట్లో పట్టుకొని కొన్ని వందల సంవత్సరాలు ఈస్ట్ ఇండియా కంపెనీ బ్రిటిష్ సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఇవాళ అదే సూరత్ నుంచి బయలుదేరిన అదాని ఈనాటి ప్రధానితో కలిసి రిజర్వేషన్లను రద్దు చేసే కుట్రకి ఆర్ఎస్ఎస్ 1925 మొదలుపెట్టినప్పుడు 100 సంవత్సరాలు ఏదైతే టార్గెట్ పెట్టుకున్నారో 2025కు 100 సంవత్సరాలు పూర్తి కాబోతుంది. 2025 లోపల రాజ్యాంగాన్ని సమూలంగా మార్చి ఆర్ఎస్ఎస్ భావజాలంతో రాజ్యాంగాన్ని సవరించాలన్న ఆలోచనతోటి ఈరోజు అమిత్ షా, నరేంద్ర మోడీ గారు దేశ సార్వభౌమాధికారం మీద దాడి చేస్తున్నారు. రాజ్యాంగాన్ని సమూలంగా మార్చాలని కంకణం కట్టుకొని రాజ్యాంగాన్ని మార్చాలి అంటే 2/3 మెజారిటీ కావాలి. అంటే మూడింట్ల 2 వంతుల మెజారిటీ వాళ్ళ సొంతంగా ఉంటే ఇక మిగతా ఇతర రాష్ట్రాలలో శాసనసభలో తీర్మానాన్ని బెదిరించైనా ఆమోదింపజేయడానికి అన్ని రకాలుగా ప్రణాళికలు రచించి ఈరోజు ఎన్నికల బరిలో దిగి 400 సీట్లు గెలుస్తాము, 400 సీట్లు కావాలి అంటున్నారు.
అంబర్పేట నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ లోక్సభ ఎన్నికల ప్రచారం జోరుగా కొనసాగింది. అంబర్పేట డివిజన్లో సికింద్రాబాద్ పార్లమెంట్ అభ్యర్థి దానం నాగేందర్ని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఇంటింటికి వెళ్లి కాంగ్రెస్ పార్టీ యొక్క గ్యారంటీలను ప్రజలకు వివరించారు. హస్తం గుర్తుగా ఓటు వేయాలని ప్రజలను కోరారు. ఈ ప్రచార కార్యక్రమంలో మాజీ పార్లమెంట్ సభ్యులు వి హనుమంతరావు, అంబర్పేట నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఖైరతాబాద్ జిల్లా అధ్యక్షుడు రోహిన్ రెడ్డి కార్యకర్తలు పాల్గొన్నారు.
మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది. జనగణ మంగళ నాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
రాజ్యాంగ వ్యతిరేక శక్తులకు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్పాలని సరూర్ నగర్ డివిజన్ మాజీ కార్పొరేటర్ పారుపల్లి దయాకర్ రెడ్డి అన్నారు. డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శంకర్ యాదవ్, సీనియర్ కాంగ్రెస్ నాయకులు బేర బాలకిషన్, నల్లెంకి ధనరాజ్ గౌడ్ల ఆధ్వర్యంలో చెరుకుతోట కాలనీ, అదేవిధంగా పోచమ్మ బాగ్ కాలనీలో కాంగ్రెస్ నేతలు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రధాని నరేంద్ర మోదీ గత 10 సంవత్సరాలలో ప్రభుత్వ రంగ సంస్థలను పూర్తిగా నిర్వీర్యం చేశారని మండిపడ్డారు. కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలోకి వస్తేనే రైతుల, కార్మికుల, మహిళల, ఉద్యోగుల సమస్యలు పరిష్కారం అవుతాయని అన్నారు. ఎంపీ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డి గత 5 సంవత్సరాలలో కేంద్రం నుండి కోట్లాది రూపాయల నిధులు తెచ్చి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశారని అన్నారు. చేవెళ్ల ప్రాంతం అభివృద్ధి రంజిత్ రెడ్డితోనే సాధ్యమని, రంజిత్ రెడ్డిని భారీ మెజార్టీతో మళ్లీ గెలిపించాలని ప్రజలను కోరారు. కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రతి గడప గడపకు వెళ్ళి కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని అభ్యర్థిస్తున్నాం. ప్రతి ఒక్కరి రెస్పాన్స్ చాలా బ్రహ్మాండంగా కనపడుతుంది. ఖచ్చితంగా అండి, మేము సపోర్ట్ ఆల్రెడీ ప్రభుత్వం కూడా కాంగ్రెస్ ఉంది కాబట్టి మనకు డెవలప్మెంట్ కావాలంటే మళ్ళీ మన కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ప్రతి ఒక్కరూ చెప్తా ఉన్నారు. నేను మా నాయకులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఉదయమే 7:30 8 కల్లా మొత్తం అందరు ప్రతి ఒక్కరు కూడా వచ్చి డోర్ టు డోర్ ప్రచారం చేసి చాలా బ్రహ్మాండమైన సపోర్ట్ చేస్తున్నారు పార్టీకి. ఇదే విధంగా మనము ఆహర్నిశలు వచ్చే నెల 13 తారీఖు వరకు కూడా ఖచ్చితంగా ఉదయం, ఎందుకంటే ఎండ బాగా ఉంది కాబట్టి.
ఎలా హరిజన, గిరిజన, బడు బలహీన వర్గాల ప్రజలందరూ కూడా రాజ్యాంగాన్ని మార్చేసినప్పుడు, రాజ్యాంగాన్ని రద్దు చేసేటప్పుడు ఇక మాకు రిజర్వేషన్లు ఉన్నాయి, ఇక మాకు సంక్షేమ ఫలాలు అందాయి. మళ్ళీ వెనకడికి 200 సంవత్సరాల క్రితం మరి ఏ విధంగా అయితే బానిసత్వం ఉండనో అదేవిధంగా మళ్ళీ వచ్చేది ప్రమాదం ఉందని చెప్పి ప్రజలందరూ కూడా భయపడతా ఉన్నారు. కాబట్టి ఇలా కాంగ్రెస్ పార్టీకి మొత్తం యావత్తు దేశంలో మరి కాంగ్రెస్ పార్టీ హవా నడుస్తూ ఉన్నది. మరి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కాబోతా ఉన్నారని చెప్పి బలహీన వర్గాల ప్రజలంతా చెప్తా ఉన్నారు. కొందరే బీజేపీ గురించి చెప్తా ఉన్నారు. బాగా మరి దేశాన్ని ముంచిన వాళ్ళు, దేశంలో అప్పులు చేసి ఎగ్గొట్టిన వాళ్ళు బీజేపీ అంటున్నారు. కానీ ఇలా మొత్తం కూడా బలహీన వర్గాల ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకే మద్దతు ఇస్తూ ఉన్నారు. మరి రాజ్యాంగాన్ని ఎవడైనా రద్దు చేస్తే తీవ్రంగా వ్యతిరేకిస్తామని చెప్పి ఇలా ప్రజలందరూ తెలియజేస్తారు.
చేనేత కార్మికుడి ఆత్మహత్యను ఓట్లుగా మలుచుకోవడానికి భారతీయ రాష్ట్ర సమితి, భారతీయ జనతా పార్టీ నాయకులు యత్నించడం తగదని కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీప్దాస్ మున్షి ఆగ్రహం వ్యక్తం చేశారు. కేంద్రంలో 10 ఏళ్లు బీజేపీ, రాష్ట్రంలో కేసీఆర్ ప్రభుత్వం కార్మికుల ఆత్మహత్యలను ఆపేందుకు ఎలాంటి ప్రయత్నం చేపట్టలేదని ఆరోపణలు గుప్పించారు.
తంగళ్లపల్లిలో ఇటీవల ఆత్మహత్య చేసుకున్న చేనేత కార్మికుడు మల్లేశం కుటుంబాన్ని దీప్దాస్ మున్షి, మంత్రి పొన్నాం ప్రభాకర్, ఏఐసిసి సెక్రటరీ రోహిత్ చౌదరి పరామర్శించారు. సిరిసిల్లలో 26,000 మగ్గాలు ఉన్నాయన్న మంత్రి పొన్నాం వాటిని ఆధునీకరించడమే కాకుండా పథకాలు అమలు చేయడంలో తప్పకుండా ఎన్నికల తర్వాత చర్యలు తీసుకుంటామన్నారు.
శివరాజకీయాలు చేసేటువంటి వ్యక్తులకు చెప్తా ఉన్నాం, దయచేసి రాజకీయాలు ఎప్పుడైనా ఆడుకోవచ్చు, ముందు నేతన్నలకు ధైర్యం ఇచ్చే కార్యక్రమం తీసుకుందాం. మా ప్రభుత్వము మీరు పెట్టిన బకాయిలు తీర్చే పనిలో ఉంది. వాళ్లకు చేతి నిండా పనిచ్చే బాధ్యత మాది మాది అని అనేక సందర్భాల్లో మేము చెప్పినాం. ప్రభుత్వము నూతనంగా సిరిసిల్ల ప్రాంత చేనేత కార్మికులను ఆదుకోవడానికి ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి ఆగింది. అందరితో సంప్రదింపులు చేస్తా ఉన్నాం, పాలసీ తీసుకుంటాం. దీనికి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మంత్రివర్గము సానుకూలంగా ఉంది. సంబంధిత మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మరింత సానుకూలంగా ఉన్నారు. వారు కూడా ఈ యొక్క అంశాన్ని వర్క్ టు ఓనర్ కావచ్చు, లేదా ఇక్కడ ఉండబడేటువంటి లూమ్స్ యొక్క capacity, technology, production quality, production క్వాంటిటీని పెంచడానికి గల మార్గాలన్నీ ఆలోచన చేస్తాం. మార్కెటింగ్కు సంబంధించి కూడా ఎలా మైసూర్ సిల్క్ అని మైసూర్ ఎట్లయితుందో అట్లనే సిరిసిల్లకు సంబంధించిన ఉత్పత్తులను అమ్మడానికి అవసరమైతే ముఖ్యమంత్రి గారు రిక్వెస్ట్ చేసి.
మహబూబ్ నగర్ పార్లమెంటు పరిధిలోని మాజీ ఎమ్మెల్యేలతో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ నివాసంలో రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో మన్నె శ్రీనివాసరెడ్డి గెలుపు కోసం చేపట్టవలసిన కార్యాచరణ వ్యూహాల మీద చర్చించారు. మహబూబ్ నగర్ నుండి నాగర్ కర్నూలు బయలుదేరిన కేసీఆర్ స్థానిక గురుకుల విద్యా సంస్థల విద్యార్థులను కలిసి వారితో కాసేపు ముచ్చటించారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి స్క్రిప్ట్ లీడర్ అని, ఆయనకు హిందూ సంప్రదాయం గురించి ఏమీ తెలియదని టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ jaggareddy అన్నారు. బీజేపీ రాష్ట్రాల అధ్యక్షులు అందరూ డమ్మీలేనని విమర్శించారు. ఎల్కే అద్వానీ భిక్షతోని నరేంద్ర మోదీ ప్రధాని అయ్యారని చెప్పారు. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ కుటుంబం దేశ ప్రజల కుటుంబం అని తెలిపారు. ఉపాధి హామీ పథకం అంటే గ్రామీణ ప్రాంతాల్లో పేదలకు అక్షయ పాత్ర లాంటిదని చెప్పుకొచ్చారు. గ్రామీణ అభివృద్ధి కోసం యూపీఏ చైర్మన్ సోనియా గాంధీ ఉపాధి హామీ పథకాన్ని తీసుకొచ్చారని గుర్తు చేశారు. మోదీ అధికారంలోకి వచ్చిన తర్వాత అడ్డమైన కండిషన్లు పెట్టి ఈ పథకాన్ని రద్దు చేయాలని చూస్తున్నారని ధ్వజమెత్తారు. మోదీ నిరుపేదలకు శాపంగా మారారని మండిపడ్డారు. దివంగత ప్రధానమంత్రి పివి నరసింహారావుని ప్రధాని చేసింది సోనియా గాంధీ అని తెలిపారు.
ఒక్క మాట మనమందరము యావత్తు మన కాంగ్రెస్ పార్టీ కుటుంబం, మన నాయకులు, మనమందరం ఒకటే ఆలోచన చేయాలి. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఆ ప్రియాంక గాంధీ వాళ్ళ కుటుంబము ఈ కాంగ్రెస్ పార్టీ రాజీవ్ గాంధీ గారిని చంపిన వ్యక్తులని క్షమించిన గుణము సోనియా గాంధీ గారు. రాహుల్ గాంధీ మన రాజీవ్ గాంధీ గారిని చంపిన వ్యక్తులను క్షమించిన కుటుంబము, అటు ప్రియాంక గాంధీ, ఇటు రాహుల్, మనమందరం వాళ్ళ నీడలో బతుకుతున్నాం రాజకీయంగా. ఆ త్యాగాల కుటుంబం, ఆ క్షమించే తత్వం ఉన్న కుటుంబం, వాళ్ళ నీడల్లో రాజకీయంగా మన రాజకీయ జీవితం గడుపుతున్నాం. బలిదానం కాబడ్డ రాజీవ్ గాంధీ గారు దేశ ప్రజల కోసము, క్షమించగలే కుటుంబము సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ కుటుంబము, వాళ్ళ నీడల్లో మనం కూడా వాళ్ళ బాటలోనే.
అంబేద్కర్ ఆశయాలను బీజేపీ ప్రభుత్వం నెరవేరుస్తుందని ఆ పార్టీ రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ అన్నారు. హైదరాబాద్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. నవంబర్ 26న రాజ్యాంగ దినోత్సవం నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. 350 కోట్లతో స్ఫూర్తి దీక్షా కేంద్రాలు నిర్వహిస్తున్నట్టు చెప్పారు. అంబేద్కర్ చిత్రపటాన్ని పార్లమెంటులో ఏర్పాటు చేశామని భారతరత్నతో గౌరవించినట్లుగా చెప్పారు. కాంగ్రెస్ వైఫల్యం వల్లే పాక్ ఆధీనంలోకి పీఓకే వెళ్ళింది. అయోధ్య నిర్మాణాన్ని కాంగ్రెస్ అడుగడుగునా అడ్డుకుంది. శ్రీరాముని అవమానించి హిందువుల మనోభావాలను దెబ్బతీశారు. అయోధ్య ప్రాణప్రతిష్ఠ వేళ రాహుల్ గాంధీ హాజరు కాలేదు. సోమనాథ్ ఆలయ పునరుద్ధరణను ఆనాడు కాంగ్రెస్ వ్యతిరేకించింది. కొత్తగా సిఏఏపై తీవ్ర ఆరోపణలు చేస్తుంది. పాక్, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్లో మైనార్టీలు తీవ్ర వివక్షకు గురవుతున్నారు. హిందువులు, జైనులు, క్రైస్తవులు మత హింసకు గురవుతున్నారు. శరణార్థులుగా భారత్కు వస్తామని వేడుకుంటున్నారు. వారికి పౌరసత్వం ఇస్తామంటే హస్తం పార్టీ వ్యతిరేకిస్తుంది. సిఏఏను మతంతో ముడిపెట్టి ఆరోపణలు చేస్తున్నారు. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు రిజర్వేషన్లు రద్దు చేస్తామని ఆరోపిస్తున్నారని లక్ష్మణ్ అన్నారు. దమ్ముంటే హరీష్ రావు సవాల్కు రేవంత్ రెడ్డి స్పందించాలని BRS party working president KTR సూచించారు. రేవంత్ రెడ్డి తన సొంత జిల్లాలో గెలవడం కూడా కష్టమే అని కేటీఆర్ స్పష్టం చేశారు. పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కేటీఆర్ తెలంగాణ భవన్లో మీడియాతో చిట్చాట్ చేశారు. రేవంత్ రెడ్డిది మాట నిలుపుకున్న చరిత్ర కాదు. కొడంగల్లో ఓడిపోతే రాజకీయ సన్యాసం అన్నాడు. జీహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా గెలుస్తామని చెప్పి ఓడిపోయిన తర్వాత మాట తప్పాడు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు మోసం పార్ట్ 1 జరిగింది. పార్లమెంట్ ఎన్నికలకు ముందు మోసం పార్ట్ 2 కొనసాగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి రుణమాఫీ చేయడు. నేతి బీరకాయలో నెయ్యి ఉండని తీరుగానే రేవంత్ రెడ్డి మాటల్లో నిజాయితీ ఉండదు. ముఖ్యమంత్రిగా అవకాశం ఇచ్చిన పార్టీకి రేవంత్ రెడ్డి కట్టుబడి లేడు. ఆయన ఏ సవాల్కు కట్టుబడి ఉన్నాడో చెప్పాలి అని కేటీఆర్ డిమాండ్ చేశారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి వద్ద 22 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్నారని, తనకు ఫోన్ వచ్చిందని, వారంతా కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు సిద్ధమని తనకు చెప్పారని, కానీ నేను మాత్రం ఆయన మాటలు నమ్మలేదని హుజూరాబాద్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అన్నారు. తాము కేసీఆర్ సైనికులుగా పనిచేస్తామన్నారు. కోమటిరెడ్డిని మెంటల్ ఆసుపత్రిలో చేర్పించాలని ఎద్దేవా చేశారు. హవాలా దందా కోమటిరెడ్డికి సాధ్యమని విమర్శించారు.
హౌలా పనులైనా హవాలా దందాలైనా కోమటిరెడ్డి వెంకటరెడ్డితోనే సాధ్యం అని చెప్పి సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను.
వెంకన్న, నీకు సిగ్గు అనిపిస్తలేదా? నీకు సిగ్గు, శరము, లజ్జ, మానం లేదా అని నేను అడుగుతా ఉన్నాను. జూనియర్ అయిన రేవంత్ రెడ్డి కింద పనిచేయడానికి నీకు సిగ్గు అనిపిస్తలేదా? ఒక తెలంగాణ ద్రోహి రేవంత్ రెడ్డి, అట్లాంటి రేవంత్ రెడ్డి గారి కింద పనిచేస్తుంటే నీకు సిగ్గు అనిపిస్తలేదా, శరం అనిపిస్తలేదా అని నేను అడుగుతా ఉన్నా ఇవాళ. అందుకే నాకు వెంకన్నకి దేవుడు కోడికున్న దిమాగ్ కూడా వెంకన్నకి లేదని నేను అంటా ఉన్నాను. ఆయన మాట్లాడే తీరు, ఆయన మాట్లాడే భాష, ఆయన ఏం మాట్లాడతాడో ఎవరికి తెలియదు సబ్జెక్టు. ఎస్, హరీష్ రావు గారు ఒక ఛాలెంజ్ని విసిరిండు, దాన్ని మీరే అన్నారు కదా. ఆయన విసిరిన తర్వాత మీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే అన్నారు కదా, ఆయన్ని పేపర్లు రెడీ పెట్టుకొని అన్నది మీ ముఖ్యమంత్రే కదా. అయినా హరీష్ రావు గారు సొంతంగా కూడా ఈ మాట అనలే. హరీష్ రావు గారు ఒక మీటింగ్లో పోతే రైతులు, మహిళలు, యువకులు వచ్చి హరీష్ అన్న.
హైదరాబాద్లో సినీ నటి ఖుష్బూ సికింద్రాబాద్ పార్లమెంట్ అభ్యర్థి కిషన్ రెడ్డికి మద్దతుగా ప్రచారంలో పాల్గొన్నారు. సికింద్రాబాద్ పార్లమెంట్ అభ్యర్థి కిషన్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఆమె ప్రజలను కోరారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని షేక్పేట్ శివాజీ చౌక్ వద్ద శివాజీ మహారాజ్ విగ్రహానికి పూలదండ వేశారు. అనంతరం బీజేపీ నేతలు ప్రచారం మొదలుపెట్టారు. ఈ ప్రచారంలో స్థానిక నేతలతో పాటు పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు. మరోసారి తమ అమూల్యమైన ఓటును బీజేపీ పార్టీకి వేసి సికింద్రాబాద్ను అభివృద్ధి పథంలో ఉంచాలని కిషన్ రెడ్డి కోరారు. ఈ సార్వత్రిక ఎన్నికల్లో నరేంద్ర మోదీ సర్కారును అబాలుపాసు చేసేందుకు ప్రతిపక్ష పార్టీలు ఎన్నో కుట్రలు చేస్తున్నాయని కొండా విశ్వేశ్వరరెడ్డి ఆందోళన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ మతతత్వ రాజకీయాలు చేస్తూ బీజేపీపై తప్పుడు ఆరోపణలు చేస్తుందని విమర్శించారు. నరేంద్ర మోదీ పాలనలో దేశ ప్రజలందరినీ కేంద్ర ప్రభుత్వం సమానంగా చూసిందని ఆయన చెప్పారు. దేశంలో ముస్లిం మైనార్టీలను ఆదుకున్న ఘనత నరేంద్ర మోదీకి దక్కుతుందన్నారు. నరేంద్ర మోదీకి పోటీగా నిలబడలేక రాహుల్ గాంధీ కేరళలోని వయనాడుకు పారిపోయాడని ఆయన ఎద్దేవా చేశారు. నరేంద్ర మోదీ పిలుపునిచ్చినట్టుగా 400 ఎంపీ స్థానాలు బీజేపీ గెలుచుకోబోతుందన్నారు. ఇక తెలంగాణ రాష్ట్రంలోనూ బీజేపీ అభ్యర్థులు 12 స్థానాల్లో విజయం సాధించబోతున్నారని కొండా విశ్వేశ్వరరెడ్డి ధీమా వ్యక్తం చేశారు.
అన్నిట్ల బెస్ట్ పాపులేషన్ కంట్రోల్ బంగ్లాదేశ్ ఉంది, అన్నిట్ల బెస్ట్ పాపులేషన్ కంట్రోల్ సౌదీ అరేబియాలా, దుబాయ్లా, మరి పాపులేషన్ కంట్రోల్ మరి పాకిస్తాన్ ఉన్నా కానీ ఇక్కడ ఆబాదీ పెంచుకోలేరు ఎవరు. నిజంగానే మన ప్రథమ హక్కు అంట వాళ్ళకంట మన ఆస్తులను దోచుకుంటారు.
ఇంకోటి ముస్లిం రిజర్వేషన్స్ అని చెప్పి కర్ణాటకలో చేసినట్టు ఓబీసీ రిజర్వేషన్ 4% తక్కువ చేసి ముస్లిం రిజర్వేషన్ పెంచింది. అది రాజ్యాంగానికి వచ్చింది. మేము అందరినీ సమాన రాజ్యాంగ వ్యతిరేకం కదా, ముస్లిమ్స్లకు కూడా నష్టం. ఎందుకంటే ముస్లిం మతపరంగా రిజర్వేషన్స్ పెడితే అన్నిట్లా ఎదిగిన ఎడ్యుకేటెడ్ ధనవంతమైన ముస్లిమ్స్లకు లాభం కానీ పేద ముస్లిమ్స్లకు లాభం కాదు. వాళ్ళు ముస్లిమ్స్ అను ఓట్ బ్యాంక్ వాడుకుంటే మేము ముస్లిమ్స్ అను ఆదుకుంటున్నాం. ఈ రోజు చూడండి, ఏ పథకం మోడీ చేసినా కూడా అది అందరికీ సమానము. కొన్నిట్ల ముస్లిం సోదరులు ఎక్కువ ఆడుకుంటున్నారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన.
లోక్సభ ఎన్నికల్లో భాగంగా మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి నాగారం మున్సిపాలిటీ పరిధిలోని రెట్రో హాల్లో కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి హాజరయ్యారు. కాంగ్రెస్ ప్రవేశపెట్టిన 6 పథకాల్లో పసలేదు బుసలేదన్నారు. కాంగ్రెస్ పార్టీ అంటే మోసమన్నారు. నగదు ఇచ్చే పథకాలు పూర్తిగా బంద్ చేశారన్నారు. కాంగ్రెస్ నాయకులు వాళ్ళ వాళ్లే కొట్లాడుకోవడానికి సరిపోతుందన్నారు. రాష్ట్రానికి బీజేపీ ఏమీ చేయలేదని ఎద్దేవా చేశారు. ఈటల రాజేందర్ని కలిసినప్పుడు మామూలుగా ఆల్ the best అని చెప్పాను, దానికే రాద్ధాంతం చేస్తున్నారని విమర్శించారు. పగవాడిని కూడా ఫ్రెండ్లీగా చూసే తత్వం తనదన్నారు. ఎవరు అభివృద్ధి చేస్తున్నారో ప్రజలకు అంతా తెలుసన్నారు. మేడ్చల్ జిల్లాను అన్ని రంగాల్లో అభివృద్ధి చేశానని తెలిపారు. రాష్ట్రంలో ఎవరూ చేయని అభివృద్ధిని కేసీఆర్ ఆశీర్వాదంతో చేశానని అన్నారు. పాలమ్మినా పూలమ్మినా అనే డైలాగ్ చెప్తే ప్రపంచమే నివ్వెరపోయిందని సోషల్ మీడియాలో రికార్డు సృష్టించిందన్నారు. మల్లన్న తుమ్మితే తుఫాన్ వస్తుందన్నారు. బీజేపీ అంటే దమ్మే లేదన్నారు. రాముడు అక్షింతలని ప్రజలను భయపెడుతున్నారని, మీరంతా కలిసి రాగిడి లక్ష్మారెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
అంటే మొన్న 3 రోజుల కింద జరిగింది ఒకటి చెప్తాను, బోర్ అవుతుంది కాబట్టి 2 నిమిషాలు నాకు చెప్పాలి. ఓ 2 రోజుల కింద మల్లన్న పవర్ ఏందని చెప్తున్నాం మీకు. గౌరవ మల్లారెడ్డి గారు అందరూ కూడా మేము మెట్రో ట్రైన్లో ప్రయాణం చేయడం జరిగింది. ప్రయాణిస్తుంటే మరి ఆ రైల్వే స్టేషన్లో, మెట్రో స్టేషన్లలో పబ్లిక్ అందరూ వచ్చి, నేను ఒక ఎంపీ క్యాండిడేట్ అన్నాను, లోకల్ ఎమ్మెల్యే అక్కడ.
ఇద్దరం ఎదురుపడ్డాం క్యాన్వాసింగ్లో బోడుప్పల్లో. నేనే పోయినా, వాళ్ళకు ఫ్రెండ్షిప్ తెలియదు, స్నేహం తెలియదు, స్పోర్టీ తెలియదు. ఒక మొండి మనుషులు, ఒక రౌడీ లెక్క పొడిచేస్తావా, తొక్కేస్తావా, గుద్దేస్తా అంటారు. అరే స్పోర్టింగ్ ఉండాలి. ఎలక్షన్ అంటే వస్తూనే ఉంటాయి, కొట్లాడుతూనే ఉంటాయి, పోతూనే ఉంటుంది, గెలుస్తూనే ఉంటాయి, ఓడిపోతూనే ఉంటారు. అదంతా మామూలే, ఎలక్షన్ మామూలే, ఫ్రెండ్లీ ఫ్రెండ్లీ. మనమంతా ఒకనాడు చంద్ర యాదవ్, నేను ఎంపీగా నిలబడ్డా, ఆయన ఎమ్మెల్యే నిలబడ్డాడు తెలుగుదేశంలో. మళ్ళీ ఆయన ఓడిపోయి నేను గెలిచిన. అదే ఫ్రెండ్షిప్ తోటి మొన్న కలిసిన నా ఎలక్షన్లో ఎదురుపడ్డాం, కాగలించుకున్న నేనే పోయి కాగలించుకొని చంద్ర నువ్వే గెలుస్తున్నావు అని చెప్పి అది పెద్ద వైరల్ చేసిండు.
అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా వికలాంగులకు ఇచ్చిన ఏ ఒక్క హామీని కాంగ్రెస్ ప్రభుత్వం 100 రోజుల్లో నెరవేర్చలేదని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ ఆరోపించారు. వికలాంగులకు మోసం చేసిన ప్రభుత్వంగా చరిత్రలో నిలిచిపోతుందని అన్నారు. వికలాంగుల హక్కుల పోరాట సమితి తెలంగాణ రాష్ట్ర కార్యవర్గ సమావేశాన్ని ఉస్మానియా యూనివర్సిటీలోని టెక్నాలజీ కళాశాల ఆడిటోరియంలో నిర్వహించారు. కుటుంబాలకు భారమై ఎన్నో అవమానాలు పడుతూ భారంగా బతికిన వికలాంగుల సమాజానికి విహెచ్పిఎస్ ఉద్యమంతోనే గౌరవం, గుర్తింపు లభించిందని ఆయన అన్నారు. తెలుగు నేలపై విహెచ్పిఎస్ ఆధ్వర్యంలో చేపట్టిన పోరాటాల వల్లనే పెన్షన్లు గణనీయంగా పెరిగాయని చెప్పారు. పెన్షన్లను 6,000కు పెంచుతున్నామని కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చిందని గుర్తు చేశారు. కానీ 100 రోజుల పాలనలో వికలాంగులకు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా మోసం చేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వ హయాంలో తన ఫోన్ ట్యాపింగ్ చేసి తనను, తన అనుచరులను బెదిరించారని టీటీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి వెంజర్ల కిషోర్ బాబు అన్నారు. బెదిరించిన వారిపై విచారణ చేపట్టాలని కేపీహెచ్బీ పోలీసులకు ఆయన ఫిర్యాదు చేశారు. కూకట్పల్లిలో పార్టీ కార్యక్రమాలు, ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ తాను చేస్తున్న కార్యక్రమాలతో తనపై స్థానిక MLA Madhavaram Krishnarao phone tapping చేయించి తన అనుచరులను తనను బెదిరించి పార్టీ కార్యక్రమాలకు అడ్డుపడుతున్నారని ఆరోపించారు. ఫోన్ ట్యాపింగ్కు పాల్పడిన వారిపై విచారణ జరిపించి చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని కోరారు.
Okay, start. Media మిత్రులకి నమస్కారాలు, ధన్యవాదాలు మా సమస్యలపై స్పందిస్తున్నందుకు. ఈరోజు ఫోన్ ట్యాపింగ్ అనేది తెలంగాణలో పెద్ద ప్రజాకంటక విషయంగా మారింది. నేను తెలుగుదేశం పార్టీ తెలంగాణ శాఖ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శిగా నా పరిధిలో నా కర్తవ్యం నిర్వహిస్తున్నందుకు, ప్రజా సమస్యలపై స్పందిస్తున్నందుకు ఇక్కడ నా పక్కన ఉన్న నా అనుచరులని బెదిరిస్తూ, తూలనాడుతూ వాళ్ళని కిడ్నాప్ చేయడానికి, మమ్మల్ని కిడ్నాప్ చేయడానికి ప్రయత్నించిన కృష్ణారావు గారు ఎమ్మెల్యే అండ్ మందాడి శ్రీనివాసరావు గారు కేపీహెచ్బి కార్పొరేటర్, వీళ్ళిద్దరూ కలిసి మా మీద కుట్రలు చేస్తున్నారు అని అర్థమవుతుంది. ఎందుకనంటే మా పక్కన ఉన్న వాళ్ళని బెదిరించి వాళ్ళని మానసిక హింసకు కూడా గురి చేస్తున్నారు. అందువల్ల చెప్పేసి గౌరవ సిఐ గారికి కేపీహెచ్బిలో అదే కనుక జరిగి ఉంటే తగు చర్యలు తీసుకోవాల్సిందిగా విచారణ నిమిత్తము రిప్రజెంటేషన్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇది నిజంగా అది జరగకూడదు. ప్రజాస్వామ్యంలో ఏ పార్టీ అయినా సరే ఏ వ్యక్తి భావ వ్యక్తిగత విషయాలని బహిర్గతంగా తస్కరించే హక్కు వాళ్ళకి లేదు. కానీ వాళ్ళు ఈ చర్యకి కనుక పాల్పడి ఉండింటే వారి మీద తగు చర్యలు విచారణ చేయవలసిందిగా గౌరవ సిఐ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది.